Telugu రాష్ట్రాలలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ దర్శించుకున్నారు. దేవస్థానానికి వచ్చిన పవన్ కళ్యాణ్ కు ఆలయ సూపరింటెండెంట్ అచ్యుత మధుసూదన్ రావు ఆధ్వర్యంలో ఆలయ వేద పండితులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. ఆలయ ఆవరణలోని పవిత్ర నాగపుట్టలో పవన్ కళ్యాణ్ పాలుపోసి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం పవన్ కళ్యాణ్ శ్రీ స్వామివారిని దర్శించుకునగా ఆలయ వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అత్యంత పరమ పవిత్రంగా భావించే మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో పవన్ కళ్యాణ్ భక్తి శ్రద్ధలతో వినయంగా శ్రీ స్వామివారి ఆలయంలో కనిపించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను అచ్యుత మధుసూదన్ రావు ఆలయ మర్యాదలతో సత్కరించి శ్రీ స్వామివారి చిత్రపటాన్ని అందించగా ఆలయ పండితులు వేద ఆశీర్వచనమిచ్చారు. పవన్ కళ్యాణ్ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి గుడికి వస్తున్నారని సమాచారం తెలియడంతో అవనిగడ్డ నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి జన సైనికులు, అభిమానులు పెద్ద ఎత్తున మోపిదేవి ప్రధాన కూడలికి చేరుకున్నారు. పవన్ కళ్యాణ్ చూడ్డానికి అభిమానులు పెద్ద సంఖ్యలో తరలిరావడంతో మోపిదేవి ప్రధాన సెంటర్ ఎన్నడూ లేని విధంగా జనసంద్రమైంది. కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వాసంశెట్టి సుభాష్, భూగర్భ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి, అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్, జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ, నియోజకవర్గ జనసేన పార్టీ యువనేత మండలి వెంకట్రాం తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ వాహదేవాయ నాగరాజాయ తే నమః. విశేష ఆత్మ.
ఓం విషుస్వైర.